అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారు కోరేది ఏంటంటే, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే చేస్తామో అధ్యక్ష, ఇప్పుడు ఇరవై ఆరు వేల స్కూల్స్ ఉన్నాయి అధ్యక్ష. అక్కడ పదో తరగతి వరకే చదువుతున్నారు. మండల్లో ఏదైతే ఉందో ఆరు వందల పదహారు మండలాల్లో కనీసము ఐదు వందల చేంజే మనకు ఇంటర్మీడియట్ స్కూల్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ కాలేజ్ ఉన్నాయి అధ్యక్ష.
రాలే కదా ఆయన.
టెన్త్ నుండి ఇంటర్మీడియట్ దాకా చాలా తగ్గుతున్నాయి, ఇంటర్మీడియట్ నుండి డిగ్రీ వరకు చాలా తగ్గుతున్నాయి.
ఆయన రాలేదు.
దీన్ని ఎన్ఈపీగా చేస్తే ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరు ఇంటర్మీడియట్ దాకా చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది అధ్యక్ష. ఇది ఇమీ ఇమీడియట్లీ మనకు ఇంప్లిమెంటేషన్ చేస్తే మా ఊర్లో కూడా నేను ఏంటంటే ఎక్కడైతే కాలేజ్ ఉందో కాలేజ్ పాస్ అయినా ఫెయిల్ అయినా అక్కడ వరకు చదువుకున్నాను అని అంటారు. ఇప్పుడు మనం ఏంటంటే రైజింగ్ తెలంగాణ కోసానికి బీజేపీ కూడా సపోర్ట్ చేసింది. ఈ విధంగా మనం సపోర్ట్ చేసినాం అనుకో, ఆటోమేటిక్గా ఏంటంటే ఎడ్యుకేషన్ ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తామో విద్య వైద్యం విద్యకు ఏదైతే మనం సపోర్ట్ చేస్తామో ఆటోమేటిక్గా ఇంక్రీజ్ కానీ కేరళతో మనం సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇది ఎట్టి పరిస్థితుల్లో మనకు ఇరవై ఆరు వేల స్కూల్లో విలేజ్లో అక్కడక్కడనే అది ఇంటర్మీడియట్ అది ఇంటర్మీడియట్ వరకు చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క విద్యార్థులు కూడా ఇంటర్మీడియట్ దాకా చదువుకుంటారు.
ఒకటే రెండింటికి ఇస్తాడు ఆన్సర్.
ఎందుకంటే ఇరవై ఆరు వేలను ప్లస్ ఆరు వందలు ఐదు వందల ఎనభై ఎనిమిది స్కూల్ అదే కాలేజీలో ఏ విధంగా కంపారిజన్ చేస్తాం.
వెంకట దానికి ఇస్తాడు.
తర్వాత డిగ్రీ కాలేజీలు కూడా తీసుకుంటే చాలా తక్కువ ఉన్నాయి, పీజీ కాలేజీలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ప్రతి ఒక్కరు మనం ఏంటంటే గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకోవాలంటే దీన్ని ఇంప్రూవ్ చేయాలని మీ ద్వారా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. Thank you.